హలో, నేను మిస్ ఎస్ రావు. కథ కంచికి మనం ఇంటికి అనేది ఒక సామెత పెద్దోళ్ళు చెప్పేది. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు, దాని విచారణ, దానికి సంబంధించినటువంటి డిమాండ్స్, వీటన్నింటిని కనుక చూస్తూ ఉంటే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు విచారణ అనేది కంచికి చేరినట్టే అనేటువంటి భావాన్ని నేను వ్యక్తం చేయట్లా. ఒక సీనియర్ జర్నలిస్టు, ఒక పత్రికాధిపతి ఆర్కే గారు తన కొత్త పలుకు అనే వీకెండ్లో పొందుపరిచినటువంటి అంశం. ఎప్పుడు కంచికి చేరుతుంది అది అని అంటే, దస్తగిరి ఈ లోకం నుంచి వెళ్ళిపోతే, పరలోకాలకి ఆయన్ని పంపించగలిగితే అప్పుడు ఈ కేసు ఇక కంచికి చేరినట్టే అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. దానికి కారణాలు లేకపోలేదు. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో సాక్షులు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా చనిపోతూ ఉన్నారు. తాజాగా రంగయ్య వాచ్మెన్ అనుమానాస్పద స్థితిలో మరణించారు ఆయన. అంతకు ముందే జగన్మోహన్ రెడ్డి అలాగే భారతీరెడ్డి గారిని తాడేపల్లి నుంచి పులివెందులకు తీసుకెళ్ళినటువంటి కారు డ్రైవర్ శ్రీనివాసరెడ్డి ఏదో ఉంది అతని పేరు, అతను, ఆ తర్వాత అనేక మంది దాదాపు నలుగురు ఐదుగురు అనుమానాస్పద స్థితిలో మరణించారు. అభిషేక్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారి బ్రదర్, కజిన్ అనమాట, ఆయన యంగ్, ఈ మధ్యనే డాక్టర్ కూడా ఆయన ఆయన చనిపోయారు. ఇలా అనేక మంది అనుమానాస్పద స్థితిలో మరణిస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా సాక్షులు. ఇప్పుడు అభిషేక్ రెడ్డి ఆ రోజున కుట్లు వేయటానికి వచ్చినటువంటి డాక్టరు, సహాయం చేయడానికి. అప్పుడు గంగిరెడ్డి డాక్టర్, భారతీరెడ్డి గారి తండ్రి గంగిరెడ్డి కుట్లు వేశారు, దానికి సహాయపడింది అభిషేక్ రెడ్డి. గంగిరెడ్డి గారు చనిపోయారు, అభిషేక్ రెడ్డి చనిపోయారు, ఆ తర్వాత కార్ డ్రైవర్ చనిపోయారు. ఇలా ఒక్కోళ్ళు ఒక్కోళ్ళుగా దాదాపు నలుగురు ఐదుగురు చనిపోయారు. వీళ్ళు ఎందుకు చనిపోతున్నారు వరుసగా? లాస్ట్కి ఇప్పుడు దస్తగిరి దగ్గర ఆగి ఉంది. ఈ దస్తగిరి ప్రత్యక్ష సాక్షి. ఈ దస్తగిరి కూడా చనిపోతే పొరపాటున ఈ కేసు క్లోజ్ అయిపోతుంది అనేది ఆర్కే గారు తన వీకెండ్లో రాయడం జరిగింది. సేమ్ పరిటాల రవి కేసులో ఏ విధంగా జరిగిందో అదే తరహాలో ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కూడా జరుగుతుంది అనేటువంటి కంపారిజన్ ఆయన చేశారు. ఏంటి పరిటాల రవి మర్డర్ కేసులో ఏం జరిగింది? ఆ రోజున పరిటాల రవి మర్డర్ కేసులో ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళు వరుసగా చనిపోయారు, హంతకులు ఉన్నారో వాళ్ళు వరుసగా చనిపోయారు. కానీ ఇక్కడ సాక్షులు చనిపోతున్నారు. ఇదే తేడా, ఇంతకు మించిన తేడా లేదని చెప్పి ఆయన తన వీకెండ్లో పొందుపరిచారు. అప్పుడేమో హంతకులు చనిపోయారు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా, ఆ కేసు దాంతో క్లోజ్ అయిపోయింది.
ఎవరైతే ఎండ్ పా ఎండ్ ఉంటారో దాని వెనక ఎవరైతే సూత్రధారి ఉంటారో ఆ సూత్రధారి వరకు వెళ్ళలేదు, వెళ్లకుండా అది క్లోజ్ అయిపోయింది. కారణం ఏంటంటే హంతకులు అందరూ చనిపోయారు. అది కూడా అంతే, అనుమానాస్పద స్థితిలో మరణించారు వాళ్ళందరూ. అనుమానాస్పద స్థితిలో వాళ్ళంతా మర్డర్లు అయ్యారు, అంత చనిపోయారు కొంతమంది, కొంతమంది మర్డర్ అయ్యారు, సూరి లాంటి వాళ్ళు, ఎంతో రకరకాల జరిగిపోయింది పరిటాల రవి కేసులో. కాబట్టి పరిటాల రవి కేసుని ఆల్రెడీ అందరూ మర్చిపోయారు, విచారణ సంస్థలు కూడా మర్చిపోయాయి. కానీ అసెంబ్లీలో ఆ రోజున పరిటాల రవి మర్డర్ జరిగిన రోజున పెద్ద ఎత్తున అధికార ప్రతిపక్షం మధ్య వాగ్వాదం జరిగింది. అటువైపు సభానాయకుడిగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఇటువైపు ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. దీని వెనుక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అని చెప్పి ఆరోపణలు చేసింది ఆ రోజున తెలుగుదేశం పార్టీ. దానికి చాలా సీరియస్గా రాజశేఖర రెడ్డి గారు రియాక్ట్ అయ్యారు. ఆ రోజున అసెంబ్లీలో నేను కూడా కవరేజ్కి వెళ్ళున్నా. ఏమాత్రం మీరు అనుమానం ఉన్నా విచారణ చేయండి, సిబిఐకి అప్పచెప్పండి ఈ కేసుని, ఉరితీయండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఉంది అని అంటే తన కొడుకు అని కూడా చూడట్లేదు నేను, మీరు ఉరి తీయండి అతని ప్రమేయం ఉంటే అని చెప్పి అనౌన్స్ చేశాడు అసెంబ్లీలో. ఆ తర్వాత ఆ కేసు అంత సీరియస్గా విచారణ జరి జరిగినటువంటి దాఖలాలు లేవు ఎక్కడ కూడా. అందుకే అది ఆ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరగకుండానే హంతకులు ఎవరైతే ఉన్నారో పరిటాల రవిని చంపినటువంటి వాళ్ళు వాళ్ళందరూ అనుమానాస్పద స్థితిలో చనిపోయారు. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగి ఆరేళ్ళు అవుతుంది. వివేకానంద రెడ్డి గారు ఎవరు? ఒక మాజీ ముఖ్యమంత్రికి తమ్ముడు, ఒక మాజీ ముఖ్యమంత్రికి బాబాయ్, ఆయన మాజీ మంత్రి, ఆయన మాజీ ఎమ్మెల్యే, పొలిటికల్ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం, ఒక మాజీ ఎంపీ కూడా ఆయన వివేకానంద రెడ్డి గారు. మరి ఇంత పెద్ద ఇన్ఫ్లుయెన్స్డ్ ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలో జరిగినటువంటి మర్డర్కే విచారణ ముందుకు వెళ్ళకపోతుంటే భారతదేశంలో న్యాయం ఎక్కడుంది, ధర్మం ఎక్కడుంది అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇప్పుడు మాకు న్యాయం చేయండి అని చెప్పి హైదరాబాద్ నుంచి వయా అమరావతి నుంచి ఢిల్లీ దాకా వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి గారు పోరాడుతూ ఉన్నారు. సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ వేసిన కారణంగా ఆమె చంపింది అని చెప్పి ఆమె వైపు తిప్పారు ఆ కేసుని.
ఆవిడ ఆవిడ భర్త ఇద్దరు కలిసి ఆస్తుల కోసమే వివేకానంద రెడ్డి గారిని మర్డర్ చేయించారు అనేటువంటి కోణంలో చర్చకు తావు తావిచ్చేలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు మాట్లాడారు. వివేకానంద రెడ్డి గారికి రెండో వైఫ్ ఉన్నారు, రెండో వైఫ్కి ఒక కుమారుడు ఉన్నారు. ఆ కుమారుడికి రాజకీయ వారసత్వం వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో సునీతారెడ్డి గారు ఆవిడ భర్త ఇద్దరు వివేకానంద రెడ్డి గారిని చంపేశారు అనేటువంటి కోణంలో చర్చకు తెరలేపారు. అనుమానాస్పద స్థితిలో సాక్షులు మరణిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఈ కేసు మీద విచారణకి సిబిఐని డిమాండ్ చేశారు, సిబిఐ విచారణ వేయాలి అని. ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం మీద నాకు నమ్మకం లేదు, రాష్ట్ర ప్రభుత్వ పోలీసు మీద నమ్మకం లేదు, సిబిఐ విచారణ చేయాలి అని చెప్పి డిమాండ్ చేశారు. డిమాండ్ చేస్తూ ఇది ప్యూర్గా చంద్రబాబు నాయుడు గారు చేసిన చేయించినటువంటి మర్డరు అనేటువంటి ప్రచారం విస్తృతంగా చేశారు, బలంగా చేశారు. తన సొంత మీడియా ద్వారా, కూలి మీడియా ద్వారా పుస్తకాలు వేయించి నారాసుర నక్త చరిత్ర అంటూ ఢిల్లీ వరకు పుస్తకాలను పంచిపెట్టారు. ప్రజలు కూడా నమ్మారు. రెండు వేల పంతొమ్మిదిలో బాబాయిని కోల్పోయారు అనేటువంటి ఒక సింపతితోటి ఒక్క ఛాన్స్ అంటూ అడిగారు. దాంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవిని ఇవ్వడం జరిగింది. సీన్ కట్ చేస్తే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో సిబిఐ విచారణ అవసరం లేదని చెప్పి చెప్పారు. మరి ఆంధ్రప్రదేశ్ పోలీసులు విచారించారా అని అంటే సిబిఐ ఎస్పీ విచారణగా అధికారిగా ఉంటే రామ్ సింగ్ ఆయన మీదనే ఉల్టా కేసు పెట్టి పులివెందుల పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఇలాంటివన్నీ కూడా రకరకాల మలుపులు ఈ విచారణలో జరిగాయి. అప్రూవర్గా మారాడు అసలు దస్తగిరి. అప్రూవర్గా మారి ఆ రోజున మర్డర్ ఎలా జరిగింది అనేది క్లియర్గా కళ్ళకు కట్టినట్టు చెప్పాడు దస్తగిరి. ఆ దస్తగిరి ఇప్పుడు తనకి ప్రాణ భయం ఉంది, ప్రాణాపాయం ఉంది అని చెప్పి అతను ఆందోళన చెందుతున్నాడు. అందుకే ఇప్పుడు టూ ప్లస్ టూ సెక్యూరిటీని కూడా ఈ ప్రభుత్వం ఇవ్వ ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ఎవరైతే ఇప్పుడు సాక్ష్యం చెప్పడానికి రెడీగా ఉన్నారో సాక్ష్యాలు కొంతమంది ఇంకా కొందరు ఉన్నారు, వాళ్ళని కూడా రక్షించాలి ఈ ప్రభుత్వం అనే డిమాండ్ కూడా ఇప్పుడు దస్తగిరి చేస్తున్నాడు. మరి దస్తగిరి కనుక ఒకవేళ పొరపాటున చనిపోతే ఈ కేసు క్లోజ్ అయిపోతుందని చెప్పి రాధాకృష్ణ గారు తన వీకెండ్లో రాశారు అని అంటే, మరి దస్తగిరికి ప్రాణాపాయం ఉన్నట్టా, లేదంటే అసలు బతకనిస్తారా దస్తగిరిని? అప్రూవర్గా మారడమే నేరం చేసినట్టుగా ఇప్పుడు కొంతమంది ప్రచారం చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు దస్తగిరి మీద. ఇలాంటి సమయంలో వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు కంచికి చేరడానికి సిద్ధంగా ఉందా, ఆర్కే గారు తన వీకెండ్లో పొందుపరిచిన విధంగా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.